ఓం. చూడండి, ఇక్కడ ఒక యజుర్వేద మంత్రము ఏం చెప్తుందంటే, వసవస్వా కృణ్వంతు గాయత్రేణ ఛందస అంగిరా స్వధ్రువాసి పృథివ్యసి ధారయామయి ప్రజా రాయస్పోషా అంగాత్ప్యచ సువీర్యా సజాతాన్ యజమానాయ రుద్రస్వ కృణ్వంతు. ఈ యొక్క మంత్రము ఏం చెప్తుందంటే, స్త్రీ పురుషులు ఇరువురును పరస్పరము పరీక్షించుకొని దృఢమైన ప్రేమపూర్ణులై వేదోక్తముగా యజ్ఞ విస్తారము వనర్చి వేదోక్త నియమానుసారము వివాహమును నొరచుకొని ధర్మయుక్తముగా సంతానములను ఉత్పన్నమునర్చవలెను. ఇక్కడ పరమాత్ముడు చూడండి, ఈ మంత్రం ద్వారా ఏం చెప్తున్నాడు? వేదములో చెప్పబడిన విధంగా వీరు యజ్ఞ అనుష్ఠానము చేస్తూ స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఆ విధంగా వేదములో చెప్పబడిన విధి ప్రకారంగా వివాహం చేసుకొని ఆ నియమానుసారంగా వివాహం చేసుకొని ధర్మయుక్తముగా సంతానమును వనర్పవలెను. ధర్మ సంతానాన్ని కనాలి, అధర్మ సంతానము కనకూడదు. అంటే ఇక్కడ ధర్మ సంతానం అంటే వేద విధి ప్రకారము దాన్ని తెలుసుకొని ఆ పద్ధతులను పాటిస్తూ సంతానము కనాలి. అంటే ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో సంతానమును కనాలి. ఆ సంతానమును కూడా మనం ఒక ఆశయంతో కనాలి. అది ఇక్కడ పరమాత్ముడు చెప్పేది. అటువంటి ధర్మయుక్తముగా సంతానములను ఉత్పన్నమునర్చవలెను. బాల బాలికలకు 8 సంవత్సరముల వయస్సు వరకు తల్లిదండ్రులే విద్యలను నేర్పవలెను. చూడండి, పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? 8 ఏళ్ళు వచ్చేంత వరకు తల్లిదండ్రులే, తల్లి తండ్రే విద్యలు నేర్పాల. వాళ్ళకు 8 ఏళ్ల వయసులో ఏమేమి నేర్పాలనో అవన్నీ ఇంటి దగ్గరనే తల్లి తండ్రి నేర్పాల. తర్వాత బ్రహ్మచర్య వ్రతముతో తన గృహమునకు బహుదూరముగా ఉండు ఆప్త విద్వాంసుల పురుషుల యొక్క పాఠశాలల యందు పురుషులను, కన్యా గురుకులముల యందు కన్యలను చేర్చవలెను. 8 ఏళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక బ్రహ్మచర్య వ్రతం తీసుకోవాలా. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. బ్రహ్మచర్యం అనేది ఒక వ్రతం. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, అవి కాదు వ్రతాలు, అవన్నీ పనికి మాలిన వ్రతాలు, అవి వ్రతములే కాదు. వేదములో 5 వ్రతాలు ఉన్నాయి. అహింస, సత్యము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, తర్వాత అస్థేయము, 5 వ్రతాలు. ఇవి మనిషి పాటించాలి, ఇవి వ్రతములు అంటారు. అంతేగాని వరలక్ష్మి వ్రతము, ఇంకొక వ్రతము, సత్యనారాయణ, ఇవన్నీ కాదు, అవన్నీ తప్పుడు వ్రతాలు, పనికి మాలిన వ్రతాలు అవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ బ్రహ్మచర్యమును పాటిస్తూ ఆ వ్రతాన్ని తీసుకొని ఆ బాలబాలికలు, ఒకవేళ బాలురైతే బాలుర యొక్క గురుకులాలకు, కన్యలైతే కన్యా గురుకులాలకు, స్త్రీ అంటే బాలికలైతే కన్యా గురుకులాలకు పంపించాలి. అది కూడా బహుదూరంలో ఉండాలి, దగ్గరగా ఉండకూడదు. మీ ఇంటికి ఆ యొక్క గురుకులానికి దగ్గర ఉండొద్దు. మరి ఈ రోజుల్లో స్కూళ్ళల్లో పొద్దున పోవడం, మధ్యాహ్నం రావడం, మళ్ళీ సాయంత్రం రావడం, మళ్ళీ పొద్దున పోవడం, చదువు రాదు.
వాళ్ళకు విద్యనే రాదు, వాళ్ళకు నియమాలు తెలియవు. దూరంగా పోవాలా, దూరంగా పోయి ఇంటికి దూరంగా చదువుకుంటేనే వానికి అంత జ్ఞానం కలుగుతుంది, విద్య వస్తుంది. ఆ విధంగా అక్కడ కన్యలను చేర్చవలెను. అట్టి గురుకులములకు ఎంత ధనం అవసరమో ఉదారముగా ఇయ్యవలెను. చూడండి, ఏమీ ఆశించకుండా అట్లా గురుకులాలు నడిపేటటువంటి విద్వాంసులు ఉంటారు కదా, అక్కడ మనము ధనం దానం చేయాలని చెప్పి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. ఉదారంగా ఇవ్వాలి, అక్కడ మళ్ళీ ఏమీ ఆలోచించకూడదు. ఎంత నీకు శక్తి ఉంటే అంత గురుకులాలు అయితే వాళ్ళు మంచి విద్వాంసులు, ఆప్త విద్వాంసులు నడుపుతుండాల. దొంగ గురువులు నడిపే చోట ఇవ్వకూడదు. మళ్ళా అక్కడ కూడా డబ్బు ఆశపడి నడిపే వాళ్ళు ఉంటారు, అక్కడ కాదు. కేవలం వాళ్ళు జీవితములు త్యాగం చేసి విద్యలు నేర్పాలా అనేటటువంటి ఒక సంకల్పంతో గురుకులాలు పెట్టి ఉంటారు. అటువంటి గురుకుల పాఠశాలల్లో ఆ గురుకులాలకు మనము ఉదారంగా డబ్బు ఇయ్యవలెను అని చెప్పి ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. ధనము లేకుంటే ఏ కార్యమును జరగదు. కాబట్టి ధనం అనేది మనము దానము ఇట్లా గురుకులాలకు దానం చేయాలి. అలాగే ఈ విద్యాదానమునకై నిరంతరము ఇచ్చుచుండవలెను. అక్కడ విద్యాదానం చేస్తారు కదా వాళ్ళు, ఆ ఆప్త విద్వాంసులు మన పిల్లలకందరికీ, వాళ్లకు మనం ధనం ఇస్తూ ఉండాలి. ఇది ఒక్క రోజుతో కాదు, నిరంతర ప్రక్రియ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా విద్యాదానమునకు ధనమును నిరంతరము ఇచ్చుచుండవలెను. ఇది పరమాత్ముని యొక్క ఆదేశము. ఓం.